నమస్తే, Bhanu టాక్స్కి స్వాగతం. నేను 3 నెలల క్రితం ఒక వీడియో చేశాను. పాలస్తీనాకు చెందిన హమాస్ తీవ్రవాదులు పాక్ ఆక్రమిత కాశ్మీర్లో లష్కర్ తోయిబా మరియు జైషే మహమ్మద్ తీవ్రవాదులతో సమావేశమయ్యారు. అక్కడ ప్రజలను ఉద్దేశించి ఒక బహిరంగ సభలో కూడా పాల్గొన్నారు అని చెప్పి, హమాస్ తీవ్రవాదులు పాక్ ఆక్రమిత కాశ్మీర్లో వచ్చి ఎందుకు సమావేశాలు నిర్వహించారు, వాళ్ళతో ఎందుకు కలిశారు అన్న విషయాన్ని నేను ఆ వీడియోలో వివరించాను. సరిగ్గా ఈరోజు పహల్గామ్ దాడి కూడా హమాస్ ఏదైతే చేసిందో ఇజ్రాయెల్పై దాడి, 1200 మంది హత్య, 1000 మంది హత్య, 250 మంది కిడ్నాప్, ఒక మ్యూజిక్ ఫెస్టివల్ మీద దాడి చేసి, సేమ్ ఆ విధంగానే ఈరోజు కాశ్మీర్లో పహల్గామ్లో అక్కడ ఏదైతే హమాస్ సామాన్య పౌరుల మీద దాడి చేసిందో, ఇక్కడ ఈ తీవ్రవాదులు కూడా, లష్కర్ తీవ్రవాదులు కూడా సేమ్ ఇదే దాడి చేశారు. అంటే ఇది పక్కా హమాస్ స్టైల్లోనే ఈ దాడి కూడా పహల్గామ్లో జరిగింది. మరి వాళ్ళు అప్డేట్ అయ్యి గతంలో ఎప్పుడు చేయని విధంగా హమాస్ స్టైల్లో ఈ విధంగా పౌరులపై దాడి చేసే ఈ చర్యను మనం ఏ విధంగా తిప్పికొడతాం? మరి మనం కూడా ఇజ్రాయెల్ గూఢచార సంస్థ అయిన మొసాద్ స్టైల్లో, ఇజ్రాయెల్ తరహాలో మనం దీనికి రిప్లై ఇస్తామా అన్నది ఇప్పుడు ప్రశ్న. ఎందుకంటే ఈ పాకిస్తాన్ తీవ్రవాదులు హమాస్ మార్గాన్ని ఎంచుకున్నప్పుడు మనం ఆల్టర్నేట్గా హమాస్కు విరుగుడైనటువంటి మొసాద్ మార్గాన్ని ఎంచుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మొసాద్ ఏ విధంగా అయితే ముప్పేట దాడి చేస్తుందో తన శత్రువు మీద, అది సైబర్ అటాక్ కానివ్వండి, వాటర్ వార్ కానివ్వండి, గ్రౌండ్ అటాక్ కానివ్వండి, విష ప్రయోగాలు కానీ, ఇంకా అసలు వాడు ఊహించాడు ఇంకా మొసాద్ తనని ఏ విధంగా అంతమొందిస్తాడు అని. అందుకే మన డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారి మాటల్లో కానివ్వండి, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి మాటల్లో కానివ్వండి, గతంలో ఎన్నడూ వారి నోట నుంచి రాని పదాలను మనం విన్నాం. మీ ఊహకందని దాడి మేము చేస్తాము అన్న పదాలను వినియోగించారు. కాబట్టి మనం అందరం కూడా అటువంటి దాడి తొందరగా జరగాలని, అది విజయవంతం కావాలని, ప్రపంచానికి ఈ పాకిస్తాన్ పీడ విరగడ కావాలి అని కోరుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.